గృహప్రవేశం చేసేటప్పుడు ఆవు దూడ ఎందుకు తీసుకొని వస్తారు అంటే, గృహప్రవేశం ఎవరైతే చేస్తున్నారో వారు ముందుగా వారు కూడా ఎవరైతే యజమాని ఉంటారో ఆ యజమాని కూడా లోపలికి ముందర ప్రవేశించరు. ఆ దంపతులు కూడా ముందర ఆవు దూడ వెళుతుంది, ఆ తర్వాతే వీరు ప్రవేశిస్తారు. దేవుని పటాలు పట్టుకొని ఈ దంపతులు, తర్వాత ఆడపడుచులంతా కూడా బిందెలు పట్టుకొని ఇవన్నీ కూడా వెళుతూ ఉంటారు, పూజా సామాన్లు పట్టుకొని కొందరు ఈ విధంగా. అయితే ఎందుకని అసలు ఈ ఆవు దూడ ఎందుకు పెడతారు అంటే, మనం ఒక ఇల్లు కట్టుకుంటున్నాం అనుకోండి, కిటికీలు తలుపులు వీటన్నిటి కోసం కూడాను కలపని కొడతారు. కలపడ అంటే అది ఆ చెట్టు అనేటటువంటి చనిపోతుంది, తర్వాతనే చేస్తారు. ఆ దాన్ని కలపగా వాడతాం మనం. వాడి ఇక్కడ చిత్రిక పట్టి అవన్నీ చేసి చేస్తారు కదా, అందుకని. తర్వాత ఇంటికి వాడేటప్పుడు కూడాను అందులో వాడేటటువంటి మట్టిని కూడా కాలుస్తారు కదా, అది కూడా దోషమట. అంటే ఈ దోషాలన్నింటినీ కూడా పోగొట్టడానికి ఆవుని తీసుకొని, ఆవు దూడని తీసుకొని వచ్చి అందులో ప్రవేశింపజేస్తారు. ఎందుకని అని అంటే లక్ష్మీ స్వరూపం గోమాత కదా. మనం ఏ పుణ్యకార్యం చేసినా కూడాను పంచగవ్యాలు లేకుండా మనం ఏ పుణ్యకార్యము చేయం. శుభాలు కొన్ని అశుభానికి కూడా వాడుతూ ఉంటారు ఈ పంచగవ్యాలు. శుభమని కాదు, అశుభమని కాదు, పంచగవ్యాలు అనేటటువంటిది వాడతారు కదా. కాబట్టి ఆవుకి గోమాతకి అంతటి ప్రాశస్తం ఉంది మన భారతీయ సనాతన హైందవ ధర్మంలో. అంటే ఆ ముప్పై మూడు కోట్ల దేవతలు ఉండేటటువంటి స్థానం గోమాత కాబట్టి ఆ గోమాత కనుక మున్ మొట్టమొదటగా వెళ్ళి అక్కడ అంతా తిరిగితే గనక అక్కడ ఉన్నటువంటి ఏవైనా సరే చిన్న పొన్న దోషాలుంటే అవన్నీ కూడా పోతాయి. అందుకు కాను ఈ ఆవుని దూడని కూడాను గృహప్రవేశ సమయంలో ముందుగా పంపించేటటువంటి ఉద్దేశం ఇది. మనం చూడండి, ఒక ఇల్లు కట్టుకుంటున్నప్పుడు కూడాను ఏం చేస్తారు, చక్కగా ఒక ఇన్విటేషన్ ఇస్తారు. దాంట్లో కూడా ఒక పక్కన యజమాని, పైన భగవంతుడు వినాయకుడు అని వాళ్ళ ఇంటి దేవత కులదేవత ఇవన్నీ వేసుకుంటారు. వేసుకొని ఒక పక్కనేమో ఇంటి యజమాని వారందరూ కూడా వెళుతున్నట్టుగా ఒక చిత్రపటం, ఎడం వైపున ఏం చేస్తారు, ఇంకో వైపున ఏం చేస్తారు, ఆవు దూడని పంపిస్తున్నట్టుగా పెడతారు, దాంట్లో ఫోటోలో పెడుతూ ఉంటారు. అంటే ఆవు దూడకి కూడా అంతటి ప్రాధాన్యత ఉంది. ఆవు దూడ లోపలికి ప్రవేశించిన తర్వాతనే ఈ దంపతులు కుడికాలు పెట్టి నవధాన్యాలు, ఈ దేవుడికి సంబంధించినటువంటి చిత్రపటాలు ఇవన్నీ కూడా తీసుకొని దీపారాధనలు తీసుకొని లోపలికి వెళ్తారనమాట. ఆవు దూడని ఎప్పుడైతే లోపలికి ప్రవేశింపజేశారో అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా పోతాయి అని చెప్పి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకి నమ్మిక అన్నమాట. నమ్మిక కాదండి, ఇది యథార్థము వాస్తవము కూడాను. మరి ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసిందండి, మరి ఏం చేయాలండి అని అంటే, మనకి ఇంట్లో గనక కింద భాగంలో ఉంటే గనక ఆవును తీసుకెళ్ళచ్చు. కానీ మనం ఏదో పుణ్యానికి పోతే పాపం ఎదురైంది అన్నట్టుగా కొంతమందిని ఈ మధ్యన చూస్తూ ఉన్నాము, లిఫ్ట్లలో తీసుకొని వెళ్తున్నారు. దానివల్ల కొన్ని గోవులు ఇబ్బంది పడుతున్నాయి. అటువంటి పనులు చేయొద్దు.
అందుకు గాను ఎంతో కొంత గ్రాసం ఆ గోవు మన ఇంటికి వస్తే గనక ఏ విధమైనటువంటి ఆహారాన్ని పెడతామో అదే ఆహారాన్ని మన ఇంటి కిందన వాళ్ళని తీసుకొని వచ్చి కట్టేసేయమని చెప్పి అప్పుడు చక్కగా అక్కడ గోమాతకి పూజ చేసి కాస్త గ్రాసం అవి పెట్టి అక్కడ నుంచి కూడాను ఆ పంచం అంటారు, ఆవు పంచకం అంటారు కదా, అంటే ఆ గోమూత్రాన్ని తీసుకొని వెళ్ళి ఇల్లంతా కూడా చల్లండి. అలా చేస్తే కూడాను ఆ గోవు యొక్క అనుగ్రహం, ఆ గోమాత యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అయితే ఇవాళ ఏదో వెండివి తీసుకొని వెళుతున్నామండి, అది కూడా ప్రత్యామ్నాయంగా అంటున్నారు. అది వారి వారి ఇష్టము, వారికి మనసుకు సంబంధించినటువంటివి. అయితే కనుక ఈ అవకాశం ఉంటే గనక మన ఇంట్లోకి అయితే కనుక తెచ్చే అవకాశం ఉంటే తీసుకురావాలి. అంతేగాని లిఫ్ట్లలో తీసుకెళ్తాము, ఆ మెట్ల మీద నుంచి తీసుకెళ్తూ నడిపిస్తూ ఆ ఈ మధ్యన వాళ్ళకి ఎవరికో జరిగిందని విన్నాను నేను, కాలు స్లిప్ అయిందని దాన్ని మళ్ళా ఇబ్బంది పెట్టామని. అలాంటి ఇబ్బందులు పెట్టద్దు. అందుకు ప్రత్యామ్నాయంగా చక్కగా కిందనే ఉంచి గోమాతకు పూజ చేసి అక్కడ నుంచి అవి తీసుకొని వెళ్ళి ఆ వంచకాన్ని చల్లండి ఇల్లంతా కూడాను. ఈ గో గోమూత్రం ఏదైతే ఉందో గోపంచకం అంటారు కదా, దాన్ని చల్లితే కనుక చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఆవు దూడని తీసుకెళ్ళటంలో ఉన్న అంతరే ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. స్వస్తి.